ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కు వచ్చింది అని పేరు మారుమోగిందో పాపం ఇది చాలా మందికి జీర్ణించుకోలేని పెద్ద సమస్యగా మారింది ఒకటి పక్క రాష్ట్రాలకు కొద్దిగా ఇబ్బందికరంగా మారింది ఎందుకంటే అక్కడ అపోజిషన్ లీడర్లు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి అంత భారీ పరిశ్రమ వెళ్తే మీరెందుకు తీసుకురాలేకపోయారు సౌత్ ఇండియాలో పెడుతున్నారని తెలిసినప్పుడు మీరెందుకు దాన్ని ఒప్పించలేకపోయారని రాజకీయ విమర్శలు చేస్తున్నారు సరే అది పక్కన పెడదాం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకులకు వైసీపీ కార్యకర్తలకు లేదా వైసీపీ కండుగా కప్పుకున్నటువంటి ముసుగులో ఉన్నటువంటి ఎనలిస్టులకు కానీ ఇది జీర్ణించుకోలేని పెద్ద సమస్యగా మారింది దీన్ని ఎలా కవర్ చేయాలో అర్థం కావట్లా బాగుందని చెప్పలేరు దీని వల్ల రాష్ట్రానికి మంచి జరుగుతుందని చెప్పలేరు ఎందుకంటే అది వాళ్ళ సిద్ధాంతాలకు వ్యతిరేకం చంద్రబాబు గారి నాయకత్వంలో మంచి జరుగుతుందని చెప్తే అది వైసీపీ పార్టీకి డ్యామేజ్ గా కాబట్టి ఏం చేయాలి చెడు అని చెప్పాలంటే అది కూడా ఒప్పుకోరు ఎందుకంటే జాతీయ మీడియా పోతుంది దీనివల్ల వచ్చే లాభమే నేను ఇందాకే చెప్పాను పక్క రాష్ట్రాలు కూడా మీరెందుకు తెచ్చుకోలేకపోయారని ఆ రాష్ట్రాల ఆ ముఖ్యమంత్రుల మీద దుమ్మెత్తిపోతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఇలా పరిస్థితి ఎలాగుందంటే అటు కక్కలేరు ఇటు మెంగలేరు రెండింటికి మధ్యంగా ఉండి పాపం దీని మీద వాళ్ళకి ఇష్టం వచ్చిన అనాలసిస్లు అంటే వాళ్ళ నోటికి ఏదో వస్తే అది అటు మంచిది అనరు ఇటు చెడ్డది అనరు కాకపోతే ఏంటంటే దీనివల్ల ఉపయోగం లేదు దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి ఉపయోగం లేదు ప్రజలకు పెద్దగా ఉపయోగం లేదు చంద్రబాబు నాయుడు పెద్దగా ఉపయోగం లేదని తీసుకొచ్చాడు ఇది వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి పెద్దగా ఒరిగేది ఏమీ లేదు అని చెప్పడం దాని ఇంటెన్షన్ ఎందుకంటే అటు చెడ్డది అనక్కర్లేదు ఇటు మంచిది అనక్కర్లేదు సో మధ్యస్థంగా చెప్పొచ్చు దీనిలో భాగంగా పాపం సాక్షిలోనేమో ముక్కు మోహన్ లేని తెలియని వాళ్ళని తీసుకొచ్చి యాంకర్లు అని లేదా అని చెప్పి రకరకాల పేర్లు పెట్టుకుని వాళ్ళు ఆ డిబేట్లు పెట్టుకుంటారు సో ఈశ్వర్ గారు మనందరికీ తెలుసు కదా పాపం సాక్షి అడిగి ఏదైనా టీడీపీకి ఏదన్నా మంచి జరిగిందంటే ఆడి రోచనలు అయిపోతాయి సరే దాన్ని పక్కన పెట్టి కొత్త బెచ్చగాడు వచ్చాడు పాపం సాక్షి కొత్త బెచ్చగాడు వచ్చాడు గిడ్డ వేసుకుని ఆ కొత్త బెచ్చగాడు దీని గురించి మాట్లాడాడు నాకే ఆశ్చర్యం వేసింది ఆ మాటలు ఇంటి ఒకసారి ముందు మాట్లాడినట్టు తర్వాత మాట్లాడదాం అంటే మొత్తం అరేంజ్మెంట్లు చేసి బయటికి తాళం వేసి బయట ఒక గూర్కాని కూర్చోబెట్టేస్తే గోడౌన్ పని అయిపోద్ది ఎందుకంటే లోపల ఏం పని ఆపరేషన్స్ ఉండవు ఒక గోడౌన్ డిఫరెన్స్ ఉంటుంది కంపెనీ ఏంటి లోపల ఆపరేషన్స్ జరుగుతాయి లోపల పని జరుగుతుంటది వర్కర్స్ వస్తుంటారో పోతుంటారు ఉద్యోగులు వస్తుంటారో పోతుంటారు అది కంపెనీ గోడౌన్ అంటే తాళం వేసి పెట్టేది ఈ డేటా సెంటర్ అనేది గోడౌన్ లాంటిది తాళం వేసి పెట్టేస్తారు అంతే దీంట్లో ఏమి ఉండదు బయట వాచ్ విన్నారు కదా పాపం ఇది సాక్షి సాక్షికి జర్నలిస్ట్ ముసుగులో వచ్చినటువంటి ఒక వ్యక్తి చెప్తున్నాడు సరే పేరు ఏదైనా పక్కన పెట్టండి వెనక మాల నారా వేర దేర చోర అని చెప్పి ఏదో హెడ్డింగ్ కూడా పెట్టారు ఏమంటారంటే ఇప్పుడు విశాఖ రాబోయే గూగుల్ డేటా సెంటర్ అంటే ఏమీ లేదు ఒక షెడ్ అనమాట గోడం అంటే మన భాషలో షెడ్ అంటే ఈజీగా అవుతుంది సో గోడౌన్ అనమాట అంటే మనం ఏదో రైస్ ధాన్యం లేకపోతే ఇంకోటి ఇంకోటి దాచుకోవడానికి గోడౌన్ లేస్తాం కదా అంటే లోనంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది భారీ ఆకారంతో ఒక నిర్మాణం చేపడతాం సో వాళ్ళు చెప్పేది ఏంటంటే డేటా సెంటర్ అంటే గోడౌన్ అంట మరి ఆ గోడౌన్ కి ఒక గుర్కా గాని వాచ్మెన్ కానీ ఉంటే దాని పని అయిపోద్ది అంట దానికి పెద్దగా మనుషులు అవసరం లేదంట మరి ఆ వాచ్మెన్ పదవో గుర్కా పదవో పాపం ఈడు ఇస్తే కొద్దిగా సంతోషపడతాడు బహుశా ఆ వాచ్మెన్ పదవికి ఏమైనా సిఫారసు చేయండి అని చెప్తున్నాడో నాకు అర్థం అర్థమైతే కాలేదు కానీ రేపు పొద్దున గూగుల్ రాబోయే గూగుల్ ఏఐ డేటా సెంటర్ కావచ్చు ఏదైతే ఉందో పాపం దాని దగ్గర సెక్యూరిటీ గార్డ్ పోస్ట్ ఏదైనా ఉంటే ఇప్పుడు చించుకుని మాట్లాడినటువంటి ఈ వైసీపీ జర్నలిస్టో జర్నలిస్టో ఏదో ఒకటి వాళ్ళకి ఇస్తే కొద్దిగా బాగుంటుంది సిగ్గు శీరంగా ఉండాలి గోడౌన్ అంట అది ఒక గోడ గోడౌన్ అందులో ఏం అంటే అమెరికా నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్ లో గోడౌన్ పెడుతున్నారు ఎంత పెట్టుబడితో పెడుతున్నారు గోడౌన్ అంటే లక్ష ముప్పై ఆరు వేల కోట్లతో ఒక గోడౌన్ పెడుతున్నారు అంటే దాదాపుగా నాలుగైదు జిల్లాలకి సరిపడగా ఇవ్వచ్చు వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఆ డబ్బుతో నాలుగైదు జిల్లాలకి సరిపడగా ఏక గోడౌన్ అయ్యొచ్చు అంటే అక్కడక్కడ అమెరికాలో ప్లేసులు ఏదేమో అంత భారీ ప్లేస్ గోడౌన్ పెట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి పెట్టుకుడుతున్నారు వీళ్ళు మాట్లాడేది దీనికే ఈశ్వర్ ఈశ్వర్గాడి బచన వెనకమాల ఈడే ముడ్డి మొహం లేకుండా మాట్లాడుతున్నాడు అంటే అడికి అసలే మోహం ఉండదు ఏంటంటే గోడౌన్ అంట ఏంటి ఇలా కొడుపు అంటే చెప్పా ఏంటి ఇలా కొడుపు అంటే అసలు పన్నెండు దేశాలకు ఇక్కడ నుంచి డేటా కనెక్టివిటీ సముద్ర మార్గాల ద్వారా ఇస్తున్నారు పన్నెండు దేశాలకు అందబోయే సేవలకు విశాఖ కేంద్రం కాబోతుంది దేశమే కాదు ప్రపంచమే ఈరోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుందని చెప్పి జాతీయ మీడియా కోడైకి వస్తుంటే వీళ్ళొచ్చి గోడౌన్ అంటాడు షెడ్ అంటాడు గురకా అంటాడు వాచ్మెన్ అంటాడు దీని దీని దగ్గర అంటే ఒక వాచ్మెన్ పెడితే సరిపోతాడు చూడండి మరి వీళ్ళకి తెలివి ఉందనుకోవచ్చా వీళ్ళు చదువుకున్నారనుకోవచ్చా చదువుకోలేదు అనుకోవచ్చా చదువుకున్న వాళ్ళతో ఇబ్బంది లేదు ఆడికి విషయం తెలుసు చదువుకోని వాళ్ళతో కూడా ఇబ్బంది లేదు వాళ్ళు దాని జోలుకి రాదు ఈ అటెట్గా వాళ్ళు ఉంటారు చూసారా ఈ చదువుకుని చదువుకొని మధ్యలో ఉంటారు చూసారా వాళ్ళతోనే ఇబ్బంది వాళ్ళే వీళ్ళు వీళ్ళకి తెలియదు అలాగనే పూర్తిగా తెలియదు తెలిసిన వాళ్ళు కాదు అలాగని తెలియని వాళ్ళు కాదు సగం సగం అనమాట అంటే వాస్తవానికి విషయం వీళ్ళకే తెలుసు లక్షా ముప్పై ఆరు వేల కోట్లతో పెట్టుబడి పెట్టబోతున్నారు ఆ ప్రపంచమే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది దేశంలోనే అతిపెద్ద ఏఐ అబ్బుగా మారబోతుంది ప్రధాని నరేంద్ర మోదీయే స్వయంగా అప్రిషియేట్ చేశారు ఇతర దేశాల నేతలు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు దీని వైపు దీని గురించి చర్చించుకుంటున్నారు ఇదన్నీ వీళ్ళకి తెలియదు కాదు తెలుసు అందరి చేతిలోని మొబైల్లో ఉన్నాయి అందరి చేతిలో అందరికీ మొబైల్లో ఇంటర్నెట్లో ఉన్నాయి ఆంజేయ చూస్తే తెలుస్తుంది ఇది ఏ స్థాయిలో ప్రకంపనలు సృష్టించిందో పక్క రాష్ట్రంలో అడిగితే చెప్తారు ఏ స్థాయిలో ప్రకంపనలు సృష్టించిందో వీళ్ళు అంటారు గోడౌన్ అంటారు ఏదో గోడౌన్ అంట గురకా పెడితే సరిపోద్ది అంట వీళ్ళ వీళ్ళ తెలుసు అంటే దీన్ని ఎంత కిందకి డీగ్రేడ్ చేస్తే అంత తగ్గించాలి ఎందుకంటే క్రెడిట్ రాకూడదు చంద్రబాబు గారికి కానీ నారా లోకేష్ గారికి కానీ క్రెడిట్ రాకూడదు గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది విశాఖకు కొత్త ఊపిరినిస్తుంది లేదా విశాఖ బూస్టప్కు ఒక లిఫ్ట్ లాగా ఉపయోగపడుతుంది ఇవి వీళ్ళకి నచ్చదు వీళ్ళు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని ఒకటి తీసుకువచ్చారు విశాఖ మీద మీకు గుర్తుండే ఉండదు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ సరే మంచి కార్యక్రమం కాదని నేను అట్లేదులే కానీ మూడు రోజుల్లో తెగిపోయి మొక్కలు అయిపోతే తీసి మూలం పెట్టారు స్టిల్ ఈ రోజుకి లేదు అది గట్టిగా దాని మీద ఒక మంది కూడా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద వెళ్ళినట్టు లేరు నాకు తెలిసది పూర్తిగా ఓపెన్ చేయకముందే పీకేసినట్టున్నారు వీళ్ళు చేసే పనులేమో ఇవి విశాఖలో కనీసం ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఫ్లోటింగ్ బ్రిడ్జి కట్టలేని వాళ్ళు వీళ్ళు తాళ్ళు కట్టేసి కేబుల్ బ్రిడ్జ్ అని చెప్పుకున్నటువంటి వీళ్ళు ఈరోజు గూగుల్ డేటా సెంటర్ల గురించి ఏ డేటా సెంటర్ల గురించి మాట్లాడటం విచిత్రంగా ఉంది అరే గూగుల్ ఏంటి అమెరికా అమెరికా వెలుపుల అతి పెద్ద పెట్టుబడి భారతదేశంలో పెట్టడం ఏంటి ఏ దేశంలోనూ పెట్టాల అమెరికా తర్వాత చాలా దేశాలు ఉన్నాయి కదా భారతదేశానికంటే ముందు చాలా దేశాలు ఉన్నాయి చైనా ఉంది రష్యా ఉంది జపాన్ ఉంది ఇలాంటి దేశాలు చాలా ఉన్నాయి సింగపూర్ ఉంది ఎక్కడ పెట్టుబడి పెట్టలేదే వాళ్ళ ఆంధ్ర భారతదేశంలో పెడుతున్నారు అందులోనూ ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారు అంత భారీ పెట్టుబడి అమెరికా పెడుతున్నారని చెప్పి ఈరోజు పెద్ద పెద్ద మేధావులే దీని మీద చర్చలు జరుపుతుంటే ఈ ముతక మేధావులు వచ్చేది గోడౌన్ అంటాడు షెడ్ అంటాడు గురఖ అంటాడు దాంట్లో ఏం జరగదంట కంపెనీ అంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటారంట ఇందులో మట్టికి ఏం జరగదంట మొత్తం కట్టేసి బయట తాళం వేసి ఒక సెక్యూరిటీ గార్డ్ని పెడితే సరిపోద్ది అది మాత్రం ఎందుకు రెండు సీసీ కెమెరాలు పెడితే సరిపోతుందిగా ఈడు చెప్పిన లెక్క ప్రకారం రెండు సీసీ కెమెరాలు పెడితే సరిపోతుంది మళ్ళీ సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డు పోస్ట్ దండగా లేదా అలాంటి సెక్యూరిటీ గార్డు పోస్ట్ ఏమన్న ఉంటే గోడౌన్కి వీడికన్నా ఇస్తే పోద్దిగా అంటే మాట్లాడటానికి కూడా ఆ సిగ్గు లేదు మనం అరే డేటా సెంటర్ గురించి నువ్వు సరే దానివల్ల లాభ నష్టాల గురించి ఏదన్నా ఉంటే మాట్లాడు అరే మీరు ఇన్ని ఉద్యోగాలు అన్నారా అని రావు ఇన్ని ఇన్ని వస్తాయేనో లేదా దీనివల్ల లాభం కంటే నష్టం అంటే పోనీదా జరుగుతుందని నువ్వు చెప్తేనో పోనీ దానికి మీరు బెనిఫిట్స్ ఎక్కువ ఇచ్చారు దీనివల్ల నష్టం జరుగుతుందని అలాంటి ఏదైనా సిద్ధాంతపరమైన అంశాలు మాట్లాడితే కనీసం సరే ఏదో ఏడ్చారులా అనుకోవచ్చు వీళ్ళు ఏం మాట్లాడలేరు ఎందుకని వాటి గురించి మాట్లాడే ధైర్యం వీళ్ళకి లేదు పోనీ జగన్మోహన్ రెడ్డి తీసుకురావచ్చు కదా గొడవనేదో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక ఏడాదిన్నర క్రితం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు కదా మరి ఆ గోడౌనేదో ఆ షెడ్ ఏదో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ తీసుకురావచ్చు కదా మేము అప్రిషియేట్ చేసేవాళ్ళం ఖచ్చితంగా జగన్మోహన్ గన ఈ గూగుల్ని తీసుకొచ్చి ఉంటుంటే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి ఎందుకంటే అక్కడ పార్టీలు నాయకులు విషయం కాదు రాష్ట్రం అనేది మ్యాటర్ అక్కడ రాష్ట్ర ఇంట్రెస్ట్ గురించి మనం మాట్లాడుకోవాలి నిజంగా జగన్మోహన్ రెడ్డి తెచ్చుంటే ఎస్ జగన్మోహన్ రెడ్డి గొప్పాడు గూగుల్ని తీసుకొచ్చాడు ఒప్పుకుందాం పోనీ మీ హయాంలో తీసు నిజంగా ఇది కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిండుంటే ఇక ప్రపంచాన్ని జగన్మోహన్ రెడ్డి ఏలిన స్థాయిలో పిల్లప్పిద్ది పాపం టీడీపీ కాబట్టి పెద్దగా చెప్పుకోలేకపోతుంది సరే జాతీయ మీడియా అంటే అది వేరనుకోండి టీడీపీ పెద్దగా చెప్పుకోలేకపోతుంది కానీ ఇదే గూగుల్ గానా జగన్మోహన్ రెడ్డి తెచ్చుకుని ఉంటే ఈ పార్టీకి దాదాపు ఒక ఆరు నెలల పాటు ఒక రోజు రెండు రోజులు కాదు ఒక ఆరు నెలల పాటు దీన్నే ప్రచారం చేసుకుంది సాక్షిలో దీని మీదే డిబేట్లు పెడతారు సాక్షిలో నిజంగా జగన్మోహన్ రెడ్డి తెచ్చుంటే ఇంత పెద్ద ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి అసలు భూమి మీద ఆపలేకపోయేవాడు చంద్రబాబు గారు చాలా సింపుల్ ఎందుకంటే ఆయనకి ఇవన్నీ కొట్టినపియండి గతంలో మైక్రోసాఫ్ట్ తీసుకురాలేదా బిల్ క్లిటర్ని బిల్ గేట్స్ని తీసుకురాలేదా హైటెక్ సిటీని డెవలప్ చేయలేదా సో ఆయనకి అవన్నీ కొట్టిన నథింగ్ మన జగన్మోహన్ రెడ్డి కంటే అంత చేపల మార్కెట్ వ్యవహారం కాబట్టి అంత పీతలు రొయ్యలు వ్యవహారం కాబట్టి ఇలాంటివంటే గొప్పగా కనపడింది కాబట్టి భూమి మీద ఆగనిచ్చేవాడు కాదు సో ఇలాంటి ముతక మేధావులు ఆ సాక్షిలో కూర్చుని దీన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు మీరు దీని మీద ఎంత ఏడిస్తే అంత మంచిది ఏంటంటే దిష్టి అంటారు కదా అలాంటి దిష్టి ఏదన్నా ఉంటే మీ రూపంలో అయినా పోతుంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంటే మీరు వచ్చేసి షెడ్లు గోడౌన్లు మాట్లాడటానికి అర్థం ఉండాలి కనీసం మాట్లాడిన దాంట్లో ఏదైనా సబ్జెక్ట్ ఉందా లక్షా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో గోడౌన్ వేస్తున్నారా ఆ గోడౌన్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ని పోస్ట్ పెడితే సరిపోద్దా అక్కడి నుంచి ఆపరేషన్స్ ఏమి జరగవా పన్నెండు దేశాలకు పన్నెండు దేశాలకు ఇక్కడి నుంచి కనెక్టివిటీ రేపు రేపటి రోజున ఆ గ్లోబల్ కనెక్టివిటీకి ఆంధ్రప్రదేశ్ కేరళ ఫడ్రస్ కాబోతుంది పన్నెండు దేశాలకు ఆ దేశాల పేర్లు కూడా తెలియదు వీడికి ఆ దేశాల పేర్లు కూడా తెలియదు పెద్ద పెద్ద దేశాలు పన్నెండు దేశాలకు గ్లోబల్ కనెక్టివిటీ ఇది దీన్ని పట్టుకుని గోడౌన్ షెడ్ అని మాట్లాడుతున్నాడు లక్ష ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడా భవిష్యత్తుని నిర్ణయించిపోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతుందా దాన్ని పట్టుకుని షెడ్యూల్ కూడా ఉన్నాడు మాట్లాడటాను సిగ్గుశారం లేదు సిగ్గుశ్వరమే లేదు వైసీపీ నీచ రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి